Hi friends, A one bike point Panyam. ఇది Glamour bike, full restoration, full bore కోసం మన షెడ్కి వచ్చింది. ఇది బ్రదర్ వాళ్ళు కొంచెం బడ్జెట్లో చూసి చేయండి బ్రో, పాత బండి అయినా సెంటిమెంట్ బండి అని అన్నారు. సర్లే బ్రో చేద్దాము, ఫుల్ కండిషన్ అంటే ఫుల్ కండిషన్లో ఉండాలి బ్రో, మనకి షోరూమ్ బండి ఎలా ఉందో అలా ఉండాలి, కొంచెం బడ్జెట్లో ఉండాలని అన్నారు. సరే అని అన్నాను, ఒప్పుకున్నాను. ఇంజన్ మొత్తం ఓపెన్ చేసి చాయిస్ కూడా సపరేట్ చేసి A to Z separate separate చేసి చాయిస్కి పెయింటింగ్తో సహా ఫుల్ బోర్ ఫుల్ పెయింటింగ్ కాబట్టి ఇంజన్ కూడా ఓపెన్ చేసి చాంబర్స్ అన్నిటికీ ఫుల్ నీట్గా మంచి షైనింగ్ కలర్. గ్లామర్కి వచ్చేది ఒరిజినల్ పెయింట్ కొంచెం డల్గా ఉంటుంది, మనం కొట్టేది ఫుల్ షైనింగ్, ఫుల్ షైనింగ్తో చేసి మెటాలిక్ కలర్. అది ఇంజన్కి వచ్చేది కూడా గ్రే మెటాలిక్ కలరు. ఆ మెటాలిక్ కలర్ కొట్టి ఇంజన్ మొత్తం ఏ టు జెడ్ చాంబర్స్ అన్నిటికి పెయింటింగ్ చేసి నెక్స్ట్ ట్యాంక్ కూడా ట్యాంక్ కూడా ఇది బేస్ కలర్ అనమాట. బేస్ అయిపోయిన తర్వాత ఇది కలరు, ఫుల్ కలర్ ఫుల్ క్లియర్తో సహా షైనింగ్, స్టిక్కర్స్ స్టిక్కర్స్ అంతా షోరూమ్ అవుట్పుట్ ఉంటుందన్నమాట. గ్లామర్ ట్యాంక్ ఇది ఫుల్. ఇంకా మీకు మనం షోరూమ్ ట్యాంక్ ఎలా ఉందో అలాగే వస్తుంది పెయింటింగ్ మాత్రం original original paint, original stickers A to Z. మళ్ళీ బడ్జెట్ అనుకొని బడ్జెట్లో చేయాలి కదా అన్నట్టుగా ఏదో అట్లా ఇట్లా చేసేది అయితే ఉండదు. ఇది engine fitting, full bore engine A to Z అన్ని అసెంబ్లీ అన్నీ కొత్తవి, హెడ్ బోరు క్రాంకు అన్నీ కొత్తవి. బండి అయితే సగం ఫిట్టింగ్ అయింది. ఇంజన్ అయితే స్టార్ట్ చేసినాము. ఇంజన్ అయితే ఇంజన్లో మాత్రం మనం పేరు పెట్టడానికి ఏముండదు, మొత్తం ఒరిజినల్గా ఉంటుంది. షోరూమ్ బీటింగ్ ఎలా ఉందో అలా ఉంటుంది బండి. ఇంజన్ వరకు మాత్రం ఏదైనా సరే నేను గ్యారంటీ, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా. ఇంజన్ అది బండి మొత్తం అవుట్ ఫిట్టింగ్ అయిపోయింది, ఫుల్ ఫిట్టింగ్ అయిపోయింది బండి. బ్రదర్ వాళ్ళైతే చాలా అంటే చాలా అసలు వాళ్ళ బండి అంటే నమ్మలేకపోయారు, అంత అవుట్పుట్ వచ్చింది. ఇంజన్ ఒకటే కాదు, షాక్ అబ్జర్లు, చైన్స్ ప్యాకెట్లు ఏ టు జెడ్ అన్నీ, ఇంకా front shock absorbers, back shock absorbers, meter, plastic item మొత్తం కొత్తదేసి ఏ టు జెడ్ డిస్ప్లే కూడా కొత్తది. బండి ఏ బండి అయినా సరే, ఏ బండి అయినా తీసుకురండి, మీకు ఫుల్ కండిషన్గా ఫుల్ రిస్టోరేషన్ చేసి ఇస్తాను, బడ్జెట్లో చేసిస్తాను. మీ బడ్జెట్ ఎంత అంటే ఆ బడ్జెట్లో ఎలా అవుతుందో ఎంతలో అవుతుందో కూడా చెప్తాను. మాకు ఇంతే బడ్జెట్లో చేయాలంటే అంతే బడ్జెట్లో చేస్తాను. లేదు బ్రో మీ ఇష్టం, మీరు ఎంత బడ్జెట్లో మీ బడ్జెట్ చెప్పండి, మీకు మీకు మాకు అవుట్లుక్ షోరూమ్ బండి ఉన్నట్టు ఉండాలంటే అలాగే చేద్దాం. ఈ బండికి అయితే ఫుల్ బోరు, ఫుల్ పెయింటింగు, మొత్తం మా లేబర్ గీబర్ మొత్తం ఫిట్టింగ్ అంతా కలిపి థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే అవుతుంది. బండి అయితే షోరూమ్ బండి ఉన్నట్టే ఉంటుంది, ఇంకా డిస్ప్లేతో సహా అన్నీ ఏ.